సినిమా అయితే ఎక్సలెంట్ ఉంది. హాలీవుడ్ వాళ్ళు కనుక ఈ మూవీ చూస్తే తలలు కొట్టుకునేంత రేంజ్లో ఉంది. అంటే ఇండియా నుంచి ఈ రేంజ్లో అవుట్పుట్ ఇప్పటి వరకు వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇప్పటి వరకు వాళ్ళు టాప్ నాచ్ మూవీస్ తీశారు. వాళ్ళ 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 మార్కెట్ అంతా వరల్డ్ వైడ్గా తెలిసింది. బట్ kalki movie కనుక హాలీవుడ్ వాళ్ళు చూస్తే డెఫినెట్లీ ఇలాంటి ఒక అవుట్పుట్ని ఇండియా సినిమా నుంచి ఎక్స్పెక్ట్ చేశారు అన్నదానికి వాళ్ళు మైండ్ పోయేంత అవుట్పుట్ ఉంది. సో ఈ మూవీ మొత్తం ఏంటంటే క్యారెక్టర్స్ రివీల్ చేయడమే జరిపోయింది. బట్ ఈ క్యారెక్టర్ రివీల్స్కే ఈ రేంజ్లో ఉంటే ఈ క్యారెక్టర్స్ మధ్య వారు జరిగే ఎపిసోడ్స్ కనుక నెక్స్ట్ ఈ యూనివర్స్లో కనుక జరిగితే, సో టోటల్గా మూవీ ఏంటి అంటే మైథలాజికల్ క్యారెక్టర్స్ ఏవైతే ఉన్నాయో మనవి అవి ఇవి నెక్స్ట్ జనరేషన్స్లో ఈ ఈ ఎయిట్ సెవెంటీ ఏదైతే ఉందో ఆ ఆ కాలానికి వెళ్ళి ఫైట్ చేసుకుంటే ఎలా ఉంటుందో ఆ యూనివర్స్ మళ్ళీ క్రియేట్ చేస్తున్నాడు.
అంటే ఈ టూ పార్ట్స్ ఆగలేదు, ఇంక ముందుకు వెళ్తూ ఉంటది.
అదే కంటిన్యూ అవుతూనే ఉంటుంది.
ఆల్రెడీ రివీల్ అయిపోయింది.
ఒక్కొక్క క్యారెక్టర్ ఒక్కొక్క క్యారెక్టర్ మొత్తం రివీల్ అవుతున్నాయి ఇప్పుడే. ఇంకా గోయింగ్ ఫార్వర్డ్ మైథలాజికల్ క్యారెక్టర్స్ అన్నీ వచ్చేస్తాయి.
కల్కి
మొత్తం ఒక మహాభారత యుద్ధం, కౌరవులకి పాండవులకి ఒక యుద్ధం ఎలా అయితే జరిగిందో ఆ క్యారెక్టర్స్ అన్ని మళ్ళీ పుట్టి మళ్ళీ ఒక యుద్ధం జరిగిద్ది. అదే ఫైనల్ ఎపిసోడ్ జరుగుతుంది అనుకుంటా యూనివర్స్ లో.
సో బుజ్జి కారు ఎట్లా చూపించారన్న? బుజ్జి కారు
ఆ బుజ్జి క్యారెక్టర్ తనని ఆ బుజ్జి క్యారెక్టర్ని ఎలా అయితే వాడాలో అలా వాడారు. సో దాన్ని ట్రాన్స్ఫర్మేషన్ కానీ ఎక్కడైతే బుజ్జి ఎంట్రీ కావాలో ఆ ఎంట్రీ రావడం. సో చిన్న పిల్లలకి పెద్దోళ్ళకి, చిన్న పిల్లలకి ఏదైతే కావాలో చిన్న పిల్లలకి కావాల్సింది, పెద్దవాళ్ళు ఏదైతే సర్ప్రైజ్ ఫీల్ అవుతారో అది, దానికి కావాల్సిన ఎలివేషన్స్ మొత్తము అన్నీ ఇచ్చి పడేశాడు. బట్ అసలు ఇంట్రడక్షన్కే ఇలా ఉంటే నెక్స్ట్ కంటిన్యూ యూనివర్స్లో ఇంకెలా ఉంటుందో అసలు ఆ ఊహ తలుచుకుంటేనే చాలా దారుణంగా ఉంది.
నాగార్జున డైరెక్షన్ ఎట్లా ఉంది? నాగార్జున డైరెక్షన్
అసలు సెకండ్ మూవీకే నాగార్జున అసలు ఇలాంటి అవుట్పుట్ ఎక్స్పెక్ట్ చేయలేదు. అసలు ప్రభాస్ ఆదిపురుష్ చేయకుండా ఉండాల్సింది అనిపిస్తుంది ఈ మూవీ చేసిన తర్వాత.
ఓకే,
ఆ అవుట్పుట్ వీటికి అసలు అసలు కంపారిజనే లేదు.
రేటింగ్ ఎంత ఇస్తారన్న?
నేనైతే ఫోర్ ఫోర్ పాయింట్ ఫైవ్ ఇచ్చేస్తాను, ఈజీగా ఇచ్చేస్తాను, మర్చిపోకుండా చేయొచ్చు.